హలో అండి, గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ ఎవరు అని హ్యాపీ సండే. చూడండి, ఈరోజు మార్నింగ్ ఇక టిఫిన్ చేద్దామని చెప్పేసి ఇక పల్లీలు అయితే వేయించుకుంటున్నాను టిఫిన్కి. ఇక బోండా చేద్దామని పిండి అయితే నానబెట్టాను బోండాకి. ఇక పల్లీలు అయితే వేయించుకుంటున్నాను చట్నీకి.
1250 ప్రోటెక్ట్, 550 భూమికి, 220 రూపాయలు ఎత్తుకి. యానల్ తగిలేదు ఇస్తారు మీకు. 2020 రూపాయలు 3 ఎకరాలకు వస్తుంది. అప్పుడు ఎకరానికి ఎంత పడుతుంది? 673 రూపాయలు. దీంట్లో క్వాలిటీ ఉంటుంది, మీకు పురుగు రాదు. ఇప్పుడు సుమారుగా మనకు 2000 ఎంత అయింది? 2020 రూపాయలు. ఇదే మోతాదు ఇప్పుడు ఫస్ట్ దఫా ఇది. అప్పుడు ఎకరానికి ఎంత పడుతుంది? అక్కడ వేసిన ఎకరానికి వచ్చేసి 673, 700 వేసుకో సుమారు ఎకరానికి 700 వేసుకో. సెకండ్ దఫాకి వచ్చాక అర లీటర్ వచ్చేసి 1250 రూపాయలు మాకు. విన్నారా? అది కూడా మీకు 3 ఎకరాలకు
పిండి అయితే అయిపోయిందండి. పిండి అయితే కొంచెం ఉంది. ఎంత మనం ఒక 10 రూపీస్ తెచ్చినట్టున్నాడు మా అబ్బాయి. ఇక చేయటం అయితే అయిపోయింది. మళ్ళీ కొంచెం
అయిపోయింది. కాలువ పెట్టి తయారు చేసి 3 సార్లు లాస్ట్ బిట్లో ఎకరానికి వచ్చేసరికి ఒక ఎకరానికి అర కేజీ ప్రోటెక్ట్, కేజీ ఆక్వాజెన్, 5 కిలోలు గ్రానోలు, ఒక 150 ఎంఎల్ ఏపీసీ.
ఇదిగోండి, ఇవే అయ్యాయి. ఎన్నో ఎన్నో కాలేదు, కొంచెం కొన్ని.
1250
కొంచెం ఉప్మా చేద్దామని చెప్పేసి పెట్టుకుంటున్నానండి. ఇగో ఉప్మాకి బండి పెట్టుకుంటున్నాను ఉప్మా చేయటానికి.
20% మొక్కకి అందకుండా భూమిలోకి వెళ్ళిపోతుంది. మిగిలిన 40% మొక్కకి ఇస్తుంది.
చూడండి, ఎసరు అయితే పోసుకున్నా కదా, ఇవి చూడండి బోండాలు కొన్ని అయినాయి. ఇవి అందరికీ సరిపోవు అని చెప్పేసి మళ్ళీ ఇక కొన్ని పెట్టేసుకొని కొద్దిగా ఉప్మా తినేయచ్చు అన్నట్టుగా ఇక ఉప్మా అయితే స్టార్ట్ చేశాను. చూడండి,
అప్పుడు మనకి 100% అందుతుంది. 10 కట్టలు వేసే మందు 6 కట్టలు వేస్తే 4 కట్టలతోనే సరిపోతుంది.
మూత పెట్టేసుకుంటా.
100% తడిపెడుతుంది. విన్నారా? ఏది ఆక్వా జల్లేయటం మూలాన నువ్వు 10 రోజులకు పెట్టాల్సిన తడి 20 రోజులకు పెట్టవచ్చు. 10 తళ్ళుది 5 తళ్ళుది సరిపోతుంది. నీకు ఇప్పుడు ఒక మనిషినే పెట్టింది అనుకోండి, 10 తళ్ళుది ఎంతమందిని పెట్టాలి? 10 మందికి పెట్టాలి. 5 తళ్ళే పడుతుంది. 5 5తో సరిపోతుంది. ఇప్పుడు నీ పొలం నీవు కాబట్టి అద్దలేదు, నీవు కాబట్టి అద్దలేదు. ఈ మొక్కకి పూర్తి కావాలంటే మనిషి 2,000 3,000 తీసుకుంటారు. ఆ 10 టన్నులు పెట్టాల్సిందే కదా, ఆ కూలి పెట్టాల్సిందే కదా. ఇది మనకి తెలియదు. దీన్ని ఏంటంటే మనకి మనం వేసే శాతం పనిచేస్తుంది. ప్రతిదీ కూడా 82 రెట్లు పెంచుతుంది,
ఇదైతే ఎసరు వస్తుందండి. ఇంకా ఉప్మా రవ్వ అయితే వేస్తాను. ఉప్మా రవ్వ వేసి కలిపేసుకుంటాను. ఇంకా చూడండి, చట్నీ అయితే రెడీ అయిపోయింది.
మోతాదు
చూడండి, ఈరోజు మాకు టిఫిన్కి వచ్చేసి బోండా ఉప్మా.
82% పెంచుతుంది. మన భూమిలో ఎంత లోతునున్న పోషకాలనైనా సరే తీసుకొచ్చి అడుగు లోతుకి మొక్కకు అందిస్తుంది. 822. నీ ఖరీదు చూస్తే ఇది వృత్తాలే, ఏంటి పనికిరాదు. 822. పైన పిచికారీ చేస్తే మనం చెప్పాలి, మనం పైన పిచికారీ చేస్తే ఈ 822 గమ్ అనేది కలపకుండా నువ్వు కొడితే పై వరకే పనిచేసింది. పైనైనా సరే అది పారిన వరకే పనిచేసింది. ఇప్పుడు ఇవన్నీ ఆకులు వచ్చినాయి, ఇప్పుడు పైన కొట్టుకుంటూ పోతుంది. ఈ ఆకు కింద ఇంకొక ఆకు ఉంది, ఇది కూడా పై భాగమే ఉంది. కానీ ఆ పై భాగం.
ఈ పిసికారి మనం చేసేది పడదు. అర్థమైందా? యాడో కావాల్సిన మోతాదులో పడుతుంది, ఏదో కాకపోతే పడదు అనుకో, పని చేయదు. అప్పుడు 822 ఏం చేస్తుందంటే మనం కొట్టిన ప్రోడక్ట్ని పిచికారి చేసేదాన్ని పత్ర రంధ్రాల్లో గుండా కిందకి తీసుకొని, అసలు గుడ్డు అనేది కింద ఉంటుందా పైన ఉంటుందా? గుడ్డు ఆ పురుగు వస్తే పైన ఉంటుంది, పురుగు రాకముందు గుడ్డే ఉంటుంది, ఆ ఈపి కింద ఉంటుంది. మనం 822 వేయటం వల్ల పైన పిచికారీకి అంత సేఫ్టీగా
రెడీ అయిపోయిందండి టిఫిన్ అయితే.
భూమిలో వేసేవారికి ఇది. ఇక అలా పిచికారికి వచ్చాక తర్వాత రెండో
ఓకే అండి, ఇగో టిఫిన్ అయితే అయిపోయింది కదా. ఇక ఉప్మా చేశాను,
రెండు కామనే కానీ మనం ఏదన్నా మంచిదే కానీ
చట్నీ, ఇక బాగుండు. ఈ టిఫిన్ అయితే పెట్టేస్తానండి ఇక.
మీకు ఇబ్బంది ఉంటుంది కావాలంటే బాగుండాలన్నా మంచిది. ఇప్పుడు
గోల్డ్ 30 గ్రామ్స్
30 గ్రామ్స్, 30 గ్రామ్స్ కాదు కాదు కాదు, ఎకరానికి ఒక 100 గ్రాములు, 10 గ్రామ్సే వేయాలి.
స్ప్రే కదా ఇది. ఎకరానికి 100 ml మామూలు.
100 గ్రాములు, 100 గ్రాములు
లీటర్ మాత్రం 150 ఎకరానికి.
ఎకరానికి 100 గ్రాములు సరిపోతుంది గోల్డ్ మోతాదు.
150 ml. Nanotech అండి
మహాటెక్ వచ్చేస్తే అది మనకి 30 లక్షలు వేసుకోవచ్చు.
30 గ్రామ్స్. రెండోసారి 10 ml gold 2 nanotech.
ఇక మూడోసారికి వచ్చాక కళ్ళకు వచ్చేస్తుంది అప్పుడు. అప్పుడు మనం ఆ మాస్ని యాడ్ చేసుకోవచ్చు. మాసు
60 నుంచి 60 రోజులు దాటిన తర్వాత, 50-60 రోజుల తర్వాత
మాస్ తర్వాత 822
మాసం ఎకరానికి
చెప్పా 25 ml, 20 ml, 25 ml.
30 20 sir అలాగే బాగా వేసినట్టే 25 ml.
నీకు ఒక నాకన్నా ఒకసారి అర్థం చేసుకోండి. మాగాట్లు ఎప్పుడు కొట్టమన్నా?
15 రోజులు ఫస్ట్.
మాసుని మాగాట్లు ఎప్పుడు కొట్టమన్నా?
20 రోజులు చెప్పారండి.
కాదు,
60 రోజులు
చూడండి మీరు.
మాసం 40.